వచ్చినావుగా, అదే వాళ్ళది వచ్చేది ప్రోగ్రామ్. నేను అదే అంటాను, వాళ్ళని కూర్చోబెడదాం. జస్ట్ ఈలోపు అందరూ మీడియా వాళ్ళని రమ్మని చెప్పడానికి.
అట్లనే చేద్దామా? శ్రీధర్ మరి కాదంటున్నా.
శ్రీధర్
మన వాళ్ళు అప్పటిలోపు మీడియా మొత్తం వచ్చేస్తారు, మన వాళ్ళు అంతా వచ్చేస్తారు. కొండగిరి అనేది
లోగోలు ఉండాలా మాకు? లోగోలు లేకపోతే మీడియా సమావేశం పెట్టినంటే ఎవరు నమ్ముతారంటే నన్ను సామాజిక కార్యకర్తని. అంటే సామాజిక సమస్యల మీద మాట్లాడడం కూడా తప్పేనా అండి?
నేనే ఇంకా లోపలికి వెళ్ళి రావాలి.
అందరికీ నమస్కారం.
అరే కాదే అన్న, ఇంకా లోపలికి వెళ్ళి రాని అన్న. ఫస్ట్ ఇక్కడ వీడియోలో సెట్ కాలే,
వద్దులే మన ఫ్రెండ్స్ గురించి ఏం కాదు, నేను తర్వాత చూసుకుందాం. చెప్పిండు ఆల్రెడీ.
లోపలికి వెళ్ళి రాని అన్న, లైవ్ నడుస్తుంది అంటున్నాను.
అంటున్నా
బ్యాగ్ ఒకటి చలో గట్టిగా వేసుకో. నిజంగా నేను ఉన్నా కదా, నీకు ఎందుకు ఇష్టపడతావు?
అందరూ అంటున్నాను, నువ్వు ఎక్స్ట్రా చేయకని కొంచెం అంత నీట్గా తీసేసుకుని
చలో వచ్చేయండి, స్టార్ట్ చేయండి.
ఎలక్ట్రానిక్ మొత్తం భూషణ్ అన్న గొప్ప చెప్పు.
లేదా ఆయనకి ఇచ్చేసిన డబ్బులు. సరే నేను చూద్దాంలే, నీకు ఎందుకు తర్వాత.
ఏదండి ఏంది? ఓ అన్న జర కూర్చో, దండం పెడతా
దా రండి రండి, దెబ్బదమ్మా.
కూర్చో.
లేడీస్ వస్తలేరా ఒకరు కూడా? లేడీస్ వస్తారు
నలుగురు చెప్పిన సపరేట్ వెహికల్ అడిగారు వాళ్ళు.
మరి ఎవరు వస్తారు?
రాని
సపరేట్ పెడదాం, అది లేడీస్తో కూడా ఉంది.
నేను కాగానే నేను మాట్లాడతాను.
ఇక్కడ మాట్లాడేది మన ఇద్దరమే, వీళ్ళిద్దరు ఎక్స్ట్రా ప్లేయర్లు, మనకు తోడు అంతే.
వస్తాయి, అన్నీ వస్తాయి, లోగోలు ఫోటోలు అన్నీ వస్తాయి. జర మొత్తం ముందు
అందరికీ నమస్కారం. మనం 12:30 కలవాల్సింది, సమయం చాలా లేటుగా అయినా కూడా అంతా అత్యవసరంగా మీడియా కవరేజ్కి వెళ్ళడం మూలంగా అందరూ కూడా మనం ఒక గంట తర్వాత కలుసుకోవడం జరిగింది. మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రధానంగా మీకు తెలుసు, ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కూడా నా స్పందన తెలియజేస్తూ ఉన్నాను. ఆనాడు తెలంగాణ ఉద్యమమైనా తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాతకి ఈ 10-12 ఏళ్ల సంవత్సరంలో మన అనేక విషయాలు కూడా మీ అందరూ కూడా మనం కలిసి మాట్లాడుకోవడం జరిగింది. ఈరోజు సోషల్ మీడియాలో అనేక రకాలైనటువంటి వార్తలు మనం చూస్తూ ఉన్నాం.
ఎస్పెషల్లీ సెలబ్రిటీలుగా ప్రజల చేత గుర్తించబడ్డ వాళ్ళు, ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు, వాళ్ళ మధ్యలో జరుగుతున్నటువంటి చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ చేయబట్టి ఈరోజు మనందరం చూసాం. గతంలో సీనియర్ నటురాలు హేమ గారి విషయంలో బెంగళూరులో ఆమె రేవ్ పార్టీ డ్రగ్స్ తీసుకున్నట్టుగా చాలా పెద్ద ఎత్తున కూడా ఆమె మీద ప్రచారం చేశారు ఒక ఆడబిడ్డ మీద. ఇక ఇప్పుడు మనం చూస్తే ఈరోజు వేణుస్వామి గారి వ్యవహారం, TV5 anchor సోదరుడు మిత్రు గారి వ్యవహారం కూడా, మూర్తి గారి వ్యవహారం కూడా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మొన్న ఈ మధ్య కాలంలో తన భార్య మనం చూసాం, ఆవిడ తెలుగు రాష్ట్రాల నుంచి అంబానీ గారి ఫ్యామిలీలో కూడా ఒక మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిన బిడ్డగా మనందరం చూసాం. మొన్న ఈ మధ్య ఒక వీడియో రిలీజ్ చేశారు. ఏ వీడియో రిలీజ్ చేశారు? ఆ వీడియోలో వేణుస్వామి గారు సూసైడ్ చేసుకుంటా అని చెప్పారు.
జూమ్ చేసుకో అన్న, జూమ్ చేసుకుంటే వెనకాల ఉండి ఇట్లా అంటే ఎట్లా అవుతుంది అన్న?
ఆయన గతంలో
అందరికి వస్తాయి కదా, కొంచెం ముందు చేసుకో.
కొంచెం ముందుకు వేసుకో, జూమ్ పెట్టుకో దగ్గరికి.
ఆ వీడియోలో మేము సూసైడ్ చేసుకుంటామని చెప్పారు. అదేవిధంగా నిన్న మొన్న కూడా సోదరుడు మూర్తి గారు కూడా దాన్ని కౌంటర్గా కూడా తను ఒక వీడియో రిలీజ్ చేశారు. అదేవిధంగా సోషల్ మీడియాలో ఈ మధ్యకాలంలో తెలుగు రాష్ట్రాలలో ఎక్కువగా యూట్యూబ్ ఛానల్ ఉండడం మూలంగా, ఎక్కువగా సోషల్ మీడియా ఒక విశాలమైన వేదిక ఉండడం మూలంగా సోషల్ మీడియా కాన్సెప్ట్ మొత్తం కూడా డివేట్ అయిపోతూ ఉంది. ఒక సామాజిక బాధ్యతను మొత్తం కూడా విస్మరించి వ్యక్తిగత దూషణలు, ఆత్మహత్యల వరకు కూడా ఆత్మహత్య చేసుకునే స్థాయికి కూడా వెళ్ళిపోతూ ఉంది. కాబట్టి ఇది మంచి పరిణామం కాదు. ముఖ్యంగా ఈరోజు మనందరం కూడా ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే, మనం మెయిన్ మీడియా కంటే కూడా సోషల్ మీడియా చాలా బలమైంది. సోషల్ మీడియా తలుసుకుంటే అనేక వ్యవస్థల్ని కూడా కుప్పకూల్చగలిగాయి. సోషల్ మీడియా తలుసుకుంటే ప్రభుత్వాలు కూడా మార్చగలిగిన శక్తి సోషల్ మీడియాకు ఉంది. అదేవిధంగా గతంలో నేను సోదరుడు వేణుస్వామి గారు అనేక వేదికల మీద కూడా సామాజిక విషయాల్లో కూడా కలిసి పనిచేశాం. కానీ ఈరోజు ఆయన సూసైడ్ చేసుకుంటా అన్నాక నాకు కొంత బాధ అనిపించింది. ఆయన జీవిత భాగస్వామి సోదరిమణి గారు కూడా ఒక మంచి ప్రొఫెషనల్ ఆవిడ, మంచిగా అద్భుతమైన సంగీత మ్యూజిక్ వాయిస్తూ ఉంటారు. వారిద్దరు కూడా మేము చనిపోతాం, మమ్మల్ని కాపాడే పరిస్థితి లేదంటే తప్పకుండా సమాజంలో ఎవరు చనిపోతారన్నా కూడా, ఏ కుటుంబానికి ఆపదొచ్చినా కూడా ఎవరు చనిపోయేటువంటి అవకాశం లేకుండా మనందరం కూడా భారత రాజ్యాంగానికి లోబడి మన మన భావ వ్యక్తీకరణను వ్యక్తపరచాలి. దాని తగ్గట్టుగానే మనందరం ఉండాలి తప్ప ఎవరు ఎవరి మీద కూడా, ఆయన గతంలో కొంతమంది జీవితాల మీద ఆయన జాతకాలు చెప్పినప్పుడు కొంతమంది పాజిటివ్గా, కొంతమంది నెగిటివ్గా, కొంతమందికి ఆయన చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఈ మధ్య కాలంలో సెఫాలజిస్టులు ఎక్కువైపోయినాక ఎన్నికల ఫలితాల మీద కూడా అనేక మంది కూడా అలా చెప్పడం జరిగింది. కాబట్టి మనం చూసాం ఇప్పుడున్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కూడా గతంలో ప్రతి సవాలు ఇస్తున్నారు, నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అంటే ప్రజలు ఆయన రాజకీయ సన్యాసం తీసుకోవడం ఇష్టం లేక ఆయన ఈరోజు ముఖ్యమంత్రిని చేసుకున్నారు రేవంత్ అన్న గారు. కాబట్టి సందర్భానుసారంగా ఉండేటువంటి సమస్యల్ని ప్రాణాల మీద తెచ్చుకోవద్దనేదే మన ఆలోచన. ఏదేమైనప్పుడు కూడా సోదరుడు మూర్తి గారు కూడా ఆయన జర్నలిజంలో 30 సంవత్సరాలు ఎక్కడ కూడా ఆయన మీద ఆరోపణ రాలేదు. ఎందుకంటే T5 అనేక సందర్భాలు కూడా T5 ban చేసినప్పుడు, ఆంధ్రజ్యోతి బ్యాన్ చేసినప్పుడు మనందరం కూడా రోడ్ల మీదకి వచ్చి పనిచేస్తాం. ఆంధ్రజ్యోతి గతంలో బ్యాన్ అయినప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఆ రోజు అందరం కూడా రోడ్ల మీదకి వచ్చి తెలుగు ప్రజలు అందరూ కూడా జర్నలిజాన్ని కాపాడాలి, ప్రశ్నించే గొంతునని చెప్పడం జరిగింది. కాబట్టి ఇలా ఏ సమస్య ఉన్నా కూడా మన అందరం కూడా స్పందించాలి, ప్రాణాల మీదకి ఎవరు తెచ్చుకోవద్దు, ఎవరు కూడా సూసైడ్ చేసుకోవద్దు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా అర్థం చేసుకొని ఆయన చెప్పిన దాంట్లో మంచి మాత్రమే తీసుకోవాలి, చెడు మాత్రం తప్పకుండా ఎవరున్నా కూడా దాన్ని అందరూ కూడా విసర్జించాలి. కాబట్టి ఈరోజు సూసైడ్ చేసుకుంటా అనే స్థాయికి వచ్చింది. కాబట్టి ఒక సామాజిక బాధ్యత గల కార్యకర్తగా మీ అందరికీ ఒక అప్పీల్ చేస్తూ ఉన్నాం, సూసైడ్ చేసుకోవడం మూలంగా సమస్యలు పరిష్కారం కావు. తను తన జీవిత భాగస్వామి 5 కోట్ల రూపాయలు డిమాండ్ చేస్తున్నట్టుగా ఆరోపణలు చేశారు. ఆయన కూడా చెప్తా ఉండు సోదరుడు, 5 కోట్ల రూపాయలు కాదు రూపాయి తీసుకున్నా కూడా నన్ను రాళ్లతో కొట్టి చంపండి అని చెప్పేసి కూడా ఆయన కూడా అంటా ఉన్నారు. అంటే ఇది చివరికి ఎక్కడికి వచ్చిందంటే చిన్న చిన్న ఆరోపణలు కాస్త ప్రాణాలు తీసుకునే స్థాయికి వచ్చేసింది. ప్రాణాలు తీసుకొని సూసైడ్ చేసుకోవాలంటే ఇప్పుడు ఇద్దరు కూడా సమాజంలో ఒక బాధ్యతయుతమైన స్థాయిలలో వాళ్ళ వాళ్ళ స్థాయిలలో వాళ్ళు చెడు చెప్పినా మంచి చెప్పినా కూడా కొంత ప్రభావం చూపుతా ఉన్నారు. మరి అటువంటి వాళ్ళు సూసైడ్లు చేసుకునేటువంటి ఒక ప్రకటన రావడం మూలంగా సామాన్య ప్రజలు, వాళ్ళని స్ఫూర్తి పొందిన ప్రజలు, వారి నుంచి ఎంతో కొంత జ్ఞానం పొందుకున్న ప్రజలు ఏం చేస్తారంటే అంత పెద్ద సెలబ్రిటీలే ఆత్మహత్య చేసుకుంటా అన్నారు, మనం చేసుకుంటే పెద్ద లెక్క అని చెప్పేసి మనం చూసాం. తెలంగాణ ఉద్యమంలో ఆత్మహత్యలు ఎంత ప్రమాదకరమో, 1400 మంది బిడ్డలు చచ్చిపోతే ఇప్పటి వరకు ఏ కుటుంబానికి కూడా సరైన రాజకీయ ప్రాతినిధ్యం లేదు, అది మనందరం చూసాం. కాబట్టి నేను చెప్పేసుకుంది ఏంటంటే ఈరోజు ఆత్మహత్యల దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇటుపక్క అటుపక్క కూడాను సామరస్యంగా సోషల్ మీడియాలో ఎవరు ట్వీట్లు చేసినా ఎవరు విమర్శలు చేసినా కూడా ఈరోజు దేశమంతా కూడా కలకత్తా సంఘటన మీద చర్చ జరుగుతూ ఉంటే దురదృష్టకరం ఏంటంటే తెలుగు మీడియా, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మొత్తం కూడా దాని మీద కేంద్రీకరించి పనిచేస్తూ ఉంటే ఈరోజు సోషల్ మీడియా మొత్తం కూడా రాంగ్ డైరెక్షన్లో సోషల్ మీడియాలో ఇష్టం వచ్చిన విధంగా వాళ్ళ వాళ్ళ భావాన్ని వ్యక్తపరుస్తూ చివరాఖరికి చంపడానికి కొంతమంది, చచ్చిపోవడానికి కొంతమంది ఈ విధంగా రాంగ్ కామెంట్స్ చేయడం మూలంగా ఒక బాధ్యతాయుతమైన వ్యక్తుల్ని మనం చంపుకోవద్దు, చచ్చిపోద్దు అని చెప్పేసి మీ ద్వారా నేను అప్పీల్ చేస్తా ఉన్నాను. ఇప్పుడు సోదరుడు తమ్ముడు ఎంపీ క్యాండిడేట్గా పోటీ చేసిన వెంకటనారాయణ గారు సామాజిక కార్యకర్త, ఎమ్మెల్యే కూడా పోటీ చేశారు. తమ్ముడు తన స్పందన తెలియజేస్తారు.
2 minutes.
నేను కె వెంకటనారాయణ, సామాజిక కార్యకర్త. జాతీయ వ్యాప్తంగా ఉన్నటువంటి సోషల్ మీడియాలో భాగమైనటువంటి యూట్యూబ్ ఏదైతే ఛానల్ ఉందో, ఛానల్స్ ఏవైతే ఏర్పాటు చేసుకున్నారో మరి యూట్యూబ్ ఛానల్స్ని అరికట్టాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది, మరియు రాష్ట్ర ప్రభుత్వం పైన కూడా ఉన్నదని తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా యూట్యూబ్ ఛానల్స్లో ఎవరు ఎక్స్పోజ్ కావాలన్నా కానీ ఆ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఏ వ్యక్తిని అయితే ఎక్స్పోజ్ చేయాలనుకుంటున్నారో ఎక్స్పోజ్ చేసిన తర్వాత ఒక స్థాయికి తీసుకొచ్చిన తర్వాత అదే యూట్యూబ్ ఛానల్స్ మళ్ళా వ్యతిరేకంగా రాయడం జరుగుతుంది. ఈ రెండు నాలుకల ధోరణి యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు విడనాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఎంతోమంది డాక్టర్లు కానీ, యాక్టర్లు కానీ, మరియు ఈ జ్యోతిష పండితులు కానీ, సఫాలజిస్టులు కానీ వీళ్ళందరి కూడా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ప్రత్యేకమైన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ అదేవిధంగా ఒక స్థాయి తీసుకుపోయి ఆ స్థాయి తర్వాత రాళ్ళేయడం అయితే జరుగుతుందో వాళ్ళ మీద దీన్ని వ్యతిరేకిస్తున్నాము, తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా దీనిపైన నేషనల్ హెచ్ఆర్సీలో కంప్లైంట్ అతి త్వరలో చేయబోతున్నాము. ఎందుకంటే ఈ యూట్యూబ్ ఛానల్స్ ప్రజలకు ఏ అవసరాలు అవుతున్నాయో ఆ అవసరాల నిమిత్తం పనిచేయాల్సిన అవసరం ఉంది. దానికి వ్యతిరేకంగా కొంతమంది భజన కోసము ఏర్పాటు చేసుకున్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ ఏవైతున్నాయో దాన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాము. ఒక పక్క దాడులు జరుగుతున్నాయి, ఒక పక్క రేపులు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి. వీటిపైన స్పందించాల్సినటువంటి యూట్యూబ్ ఛానల్స్ వేరే విధంగా వేరే దారుల్లో వెళ్ళడం అనేది చాలా హేయనీయమైంది. ఈ యూట్యూబ్ ఛానల్స్ని కూడా మేము బహిష్కరించదలుచుకున్నాము. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ప్రస్తుతం జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులపైన, ఆర్థిక పరిస్థితులపైన, ప్రజలు ఏవైతే ఎదుర్కొంటున్న సమస్యలపైన వాళ్ళు సమస్యలని లేవనెత్తాల్సిన అవసరం ఉంది. కానీ ఆ సమస్యలే కాకుండా వ్యక్తిపరంగా వ్యక్తిని హైలైట్ చేస్తూ వ్యక్తిని హైలైట్ చేసిన తర్వాత రాళ్ళేయడం అవుతుందో ఇది చాలా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఛానల్స్ పెట్టి డబ్బు కోసమే పబ్బం గడుపుకోవాల్స్తున్నారు అనేది కూడా అందరూ కూడా ప్రజలకు తెలిసిన విషయమే ఇది. కానీ ఒక కార్యక్రమం పెట్టి ఆ కార్యక్రమం వెనకాల యాడ్స్, సబ్స్క్రైబర్సు, వ్యూవర్సు అది ఏదో బ్రహ్మాండంగా ఉన్నదన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. అతి త్వరలో నేషనల్ హెచ్ఆర్సీని ఆశ్రయించి వెంటనే తగు చర్యలు తీసుకోవాలని కేసు ఫైల్ చేయబోతున్నాం.
మీ ద్వారా అప్పీల్ చేసిందంటే ఎవరు కూడా ఆత్మహత్య చేసుకోవద్దు. ఆత్మహత్య చేసుకునే విధంగా కూడా ఎవరు కూడా ఉద్రేకానికి, భావోద్వేగానికి గురి కావద్దు.
దయచేసి మీ ద్వారా సోదరుడు వేణుస్వామి గారికి, వారి జీవిత భాగస్వామి సోదరిమణికి, మన మిత్రుడు జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్టు, ఆయన ఈ మధ్య సినిమా కూడా తీశారు, సోదరుడు దర్శకులు మూర్తి గారికి చెప్పేది ఏంటంటే, ఎవరు ఆత్మహత్యలు చేసుకోవద్దు, ఎవరు ఆత్మహత్యని ప్రోత్సహించొద్దు, ఎవరు కూడా వ్యక్తిగత దూషణలు అనేవి చేసుకోవద్దు, ఎవరైనా చట్టానికి లోబడి పనిచేయాలి. తొందరలో ఈ యొక్క యూట్యూబ్స్ మీద కూడా కేంద్ర ప్రభుత్వం ఓ చట్టం తీసుకురాబోతుంది. దాని మూలంగా ఇక ప్రజలకు ఉపయోగపడేటువంటి విషయాలు కూడా తొందరలో మూతపడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అంటే ఈరోజు సోషల్ మీడియా ద్వారా మొన్న ఎన్నికలలో చాలా బలమైన పాత్ర సోషల్ మీడియా పోషించింది. కాబట్టి ఆయన కొంతమంది సెలబ్రిటీల జాతకాలు చెప్పడం మూలంగా ఆ సెలబ్రిటీస్ వ్యక్తిగతంగా వాళ్ళు వాళ్ళు ఏదైనా ఉంటే లీగల్గా తెలుసుకుంటే బాగుంటుంది తప్ప దీంట్లోకి అందరిని ఇన్వాల్వ్మెంట్ అయిపోయి అందరినీ ఇబ్బంది పెట్టే విధంగా అందరూ కూడా ఏదో జరుగుతున్నట్టుగా అంటే ఎజెండాని, ప్రజా సమస్యల్ని, మంచి వాతావరణాన్ని మనం ప్రస్తావించే విధంగా ఉండాల్సింది పోయి ఈరోజు ఎక్కువ యూట్యూబ్ ఛానల్ అవ్వడం మూలంగా రాకేష్ మాస్టర్ గారు వారి పిల్లల చదువు విషయంలో ఆయన చాలాసార్లు చెప్పాడు. ఆయన బతుకున్నప్పుడు నాకు నా పిల్లల్ని చదివించిన తమ్ముడు భద్ర అని చెప్పి మనం 4 సంవత్సరాలు ఫ్రీగా పిల్లల్ని చదివించాం. ఆ వార్త ఎక్కడ ఎవరు పెట్టలేదు, దేనికంటే అది ఎవరికి ఉపయోగం లేదు. ఆయన కేవలం బీర్ తాగితే మన అసెంబ్లీలో కూడా మంత్రి గారు చెప్పారు, అంటే రాకేష్ మాస్టర్ గారు బీర్ తాగి చచ్చిపోయారని. అంటే ఒక మంచిగా ఉపయోగపడేది ఆయనకి 6 సంవత్సరాల పాటు ఆయన బతకడం కోసం మీ అందరి సపోర్ట్ తోటి మనం పనిచేయడం జరిగింది. చిత్రపూర్లో 3000 కోట్ల స్కామ్ బయటపెట్టడం జరిగింది. నిన్న 6 ఇల్లులు కూడా కూలగొట్టారు. అక్కడ మన పోరాట ఫలితంగా అనేక విజయాలు సాధించాం మనం. కానీ వచ్చిన పరిస్థితి ఏంటంటే ఒక సామాజిక బాధ్యతను విస్మరించొద్దు సోషల్ మీడియాని మీ ద్వారా అప్పీల్ చేస్తా ఉన్నాం. ఇక ఇప్పుడు నేను చెప్పిన వెంటనే చాలామంది ఏం చెప్తారంటే భద్రా సోషల్ మీడియాని తిట్టిండు, యూట్యూబ్ ఛానల్ తిట్టిండు, వేణుస్వామి దగ్గర 10 కోట్లు తిన్నాడు, లేదంటే ప్రభుత్వం మొత్తం కూడా వ్యతిరేక మాట అని చెప్పేసి నా మీద ఇట్లాంటి అడ్డమైన వార్తలు దయచేసి రాయొద్దని చెప్తా ఉన్నాను. ఎందుకంటే బాధ్యతాయుతమైనటువంటి సమాజ నిర్మాణం కోసం ఒక బాధ్యతాయుతమైన వ్యక్తులుగా మనం పనిచేయాలి. ఆత్మహత్య చేసుకుంటే ఇప్పుడు నేను ఆత్మహత్య చేసుకున్నా కూడా మీరు అందరూ ఆనందంగా ఉండగలుగుతారా చెప్పండి మిత్రులారా? ఇప్పుడు నేను ఆత్మహత్య చేసుకుంటే ఇక్కడే ఊరేసుకొని చచ్చిపోతా, మీరు ఆనందంగా ఉండగలుగుతారా? కాబట్టి ఎవరు ఆత్మహత్యలు చేసుకోవద్దు. ఆయన కూడా నా రాళ్ళతో కొట్టి చంపండి, నా శవం మీద జర్నలిస్టు ద్రోహి అని రాయమండి అంటా ఉన్నారు. మూర్తి గారు అంటే చాలా గౌరవం ఉంది, ఎందుకంటే ఆయన కింది స్థాయి నుంచి వచ్చినటువంటి బడుగు బలహీన వర్గాల బిడ్డ. కానీ ఈరోజు ఆయన నన్ను రాళ్ళతో కొట్టి చంపండి అంటే ఇది చివరికి ఎక్కడికి పోయిందంటే ఖాళీగా ఉన్న వాళ్ళు పని పాటలేని దద్దమ్మలు వెధవలు ఏం చేస్తారంటే దాన్ని ఒక పెద్ద కార్యక్రమంగా తీసుకొని బురద జల్లే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీ ద్వారా అప్పీల్ చేసేది ఏంటంటే ఈ యొక్క వీటి ఇలాంటి విషయాలని ఎక్కువగా పొడిగించకుండా, సోషల్ మీడియాలో అనవసరమైన చర్చ పెట్టకుండా ఈ సమస్యలన్నీ ఇక్కడితోనే స్టాప్ చేసేసి అందరూ ఎవరు వారి వృత్తులలో వాళ్ళు ప్రజల కోసం సమాజ హితం కోసం పనిచేస్తే అందరికీ మంచిదని చెప్పేసి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ మళ్ళీ నేను ఆత్మహత్య చేసుకుంటామనేటువంటి స్టేట్మెంట్ని వాళ్ళు కూడా వెనక్కి తీసుకోవాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆత్మహత్య అనేది ఎవరికి మంచిది కాదు. ఎందుకంటే ఒక ఇంట్లో ఒకరు చనిపోతేనే బాధ, అట్లాంటిది ఇద్దరు భార్యాభర్తలు చచ్చిపోతామని చెప్పి ముందుకు రాగానే నిన్న మొన్న చాలామంది మేధావులు నాతో డిస్కస్ చేసి మీలాంటి వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇస్తే వాళ్ళకు ఒక భరోసా ఉంటుంది, ఒక ధైర్యం ఉంటుందని చెప్పారు. కాబట్టి మీ ద్వారా మళ్ళీ నేను అప్పీల్ చేస్తా ఉన్నాను, దయచేసి వేణుస్వామి గారు వారి జీవిత భాగస్వామి సోదరుడు మూర్తి గారు, మీరెవ్వరు ఆత్మహత్యలు చేసుకోవద్దు. ఇట్లాంటి అనవసరమైన విషయాల మీద చర్చ లేకుండా ప్రజాహితం కోసం, ప్రజా సంక్షేమం కోసం అందరం పాటుపడాలని కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you. పేరు వచ్చేసి నా పేరు డాక్టర్ భద్ర, సామాజిక కార్యకర్త. తమ్ముడు వెంకటనారాయణ గారు,
సామాజిక కార్యకర్త
నలుగురు సామాజిక కార్యకర్తలు.
కె వెంకటనారాయణ, సామాజిక కార్యకర్త, జన సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు.
వరప్రసాద్ సోషల్ వర్కర్ తమ్ముడు.
కె
నన్నూరు నర్సిరెడ్డి.
నన్నూరి నర్సిరెడ్డి అంటే మన చిన్న నర్సన్న మాట్లాడితే అట్లనే ఉంటాడు ఈయన కూడా. నన్నూరి నర్సిరెడ్డి సోషల్ వర్కర్. క్లోజ్ చేయండి ఇంకెందుకు.